ఎవరి దాడే రాసుకోవాలి. ఒకళ్ళు మనం సార్ ఒకళ్ళు నిందించడం కానీ బ్లేమ్ చేయడం కానీ ఈజీ.
శ్రీ వరాహ మహోత్సవాలు జరుగుతాయి. చందనయాత్ర మహోత్సవంలో ప్రధానమైనటువంటిది 28వ తారీఖు మాఘమాస శుక్లపక్ష దశమి. ఆ రోజు శ్రీవారి యొక్క వార్షిక చందనయాత్ర మహోత్సవం. ఆ రోజు తెల్లవారుజామున 3 గంటలకు ప్రారంభించి శ్రీవారికి నిత్య తిరువారాధన, ఆ తర్వాత చందనం ఒలుపులు జరుగుతుంది.
అలాగా నిజంగా పండైనప్పుడు ఆ ముక్కలు కోసి తింటా కానీ మీ ఆ పరిపూర్ణ ఆనందం పొందాలంటే చంద్రుని చూడాలంటే పౌర్ణమి రోజునే చూడాలి. అమావాస్య ఏమంటాడు, మధ్యలో ఏమంటాడు?
నెల వంక అది పరిపూర్ణ అవ్వాలంటే ప్రతి ఒక్కరి జీవితం పరిపూర్ణం కావాలి. అయ్యో నేను చదువుకున్నా నా జాబ్కి ఉపయోగపడలేదు. ఎందుకు ఉపయోగపడలేదు? ఎందుకు అనుకున్నారు? ఎందుకు ఉపయోగపడదు? నిజంగా నువ్వు చదువుకున్నది నువ్వు ఎప్పుడన్నా పెన్ను పేపర్ తీసి రాసావా? ఇవాళ నేను జాబ్ చేసే వాళ్ళకి అడిగే క్వశ్చన్, చదువుకున్న చదువు నా జాబ్కి ఉపయోగపడలేదని అంటాడు. ఎప్పుడన్నా నువ్వు పెన్ను పేపర్ తీసి రాసావా? అప్పుడు తెలుసు చదువుకున్న చదువు ఏంటి. ప్రతి ఒక్కరు కూడా ఏంటంటే నెగిటివిటీ ఎక్కువ స్ప్రెడ్ చేస్తారు, నిరుత్సాహం ఎక్కువ చూపిస్తారు. నేను ఒకటే చెప్తాను, జీవితంలో ప్రతి దాన్ని ఆస్వాదించాలి, ప్రతి దాంట్లో తృప్తి వెతుక్కోవాలి. వాడు ఎప్పుడైనా విన్ అయ్యాడు. బేసిక్గా విన్ అయ్యే ఉన్నాడు అలా చూసేవాడు. ఇంకొకడు అంటాడండి, ఈ సినిమా ఇంకో 4 కోట్లు బడ్జెట్ అయ్యి బిజినెస్ చేస్తే బాగుండేమో, అక్కడితో తృప్తి లేదండి.
లేదండి.
ఈ సినిమా బాగా ఇచ్చింది, నెక్స్ట్ సినిమా ఇంకా బాగా చేసుకుందాం, అదేంటంటే ఒక ఆస్పిరేషన్. ఎందుకంటే ఆల్రెడీ గతించింది మనం మార్చలేం కదా సార్. ఇక్కడ జనాలందరూ కూడా గతించిన దానికోసమే డిస్కషన్స్ ఉన్నాయి. ఎప్పుడైతే మీలో ఆ పరిపక్వత ఎప్పుడైతే వచ్చిందో మీరు ఎవరి గురించి ఆలోచించారు, మీ గురించి మీరు ఆలోచించుకుంటారు. అప్పుడు రియల్ లైఫ్ స్టార్ట్ అవుతుంది. మీ గురించి మీరు ఆలోచించుకోవాలి, నా గురించి నేను ఆలోచించుకోవాలి, అయ్య గురించి అయ్యా ఆలోచించుకోవాలి. అందుకే భగవాన్ చెప్పాడు, నాని యారే, నేను ఎవరిని? శరీరం ధరించిన వాడినా? మీరు మధుగారా? ఎస్, ఎందుకంటే మీ పేరు పెట్టారు కాబట్టి మీరు మధుగారు. కానీ రియల్ మధు మీరు కాదు. లోన ఒక అతను ఉన్నాడు, అతను ఎప్పుడు వస్తాడు బయటికి?
మన గురించి మనకు తెలుసుకున్నప్పుడు వస్తుంది.
ఇప్పుడు మీకు కోపం వచ్చినప్పుడు మీలో రియల్ మధు కనపడతారు. ఈ నవ్వే ఫేస్ మీరు కాదంటారు, మీరు ఒప్పుకోవాలి. అస్సలు నేను అదే అంటానండి, నిజంగా రియాలిటీ ఏంటంటే కోపం వచ్చినప్పుడు, సెంటిమెంట్ వచ్చినప్పుడు, మనకి కోరిక కలిగినప్పుడు రియల్గా ఉన్నవాడు బయటకు వస్తాడు. ఆయన్ని నిజంగా మీరు దర్శించారా అంటారు.
హలో.
అంతర్గత సోలు దాన్ని దర్శిస్తే సార్, ఇలా వాటర్ ముట్టుకుంటే వాటర్ ఔషధం అయిపోతుంది. ఎస్, వాటర్ ఔషధం అయిపోతుంది. ఇలాంటి మహాత్ములు పరిచయాలు వస్తాయి. It's not easy. 145 కోట్ల జనాభా, ఎంతమంది కలిసి ఉన్నారు ఇక్కడ? టోటల్గా 700 పై జనాభా, ఎంతమంది కలిసి ఉన్నారు? It's not easy. మనకు రుణం లేకపోతే కుక్క కూడా మన దగ్గర రాదు. సున్నారు దత్తాత్రేయ సున్నారు. ఆ కుక్క మన దగ్గరకు వచ్చిందంటే చూడండి, అది ఎప్పుడు ఇక్కడే, దానికి రుణం ఉంది మనకి. ఏవలో నా ఇருக்கு, ఏ ఇది மட்டும்தான் வருது இங்க, அந்த రుణానుబంధం ఇருக்கு.
ఇరుకు.
సార్ నేనేమంటానంటే పొద్దున్నే సూర్యుడి కన్నా ముందు లేవాలి, రైస్ బిఫోర్ సన్. సూర్యుడు నాతో ఓడిపోతాడు అంటాను నేను, ఎందుకంటే సూర్యుడి కన్నా ముందు నేనే లేస్తున్నా, ప్రతిరోజు ఆయన ఓడిస్తా.
అక్కడే మనం విన్ అయిపోతాం.
ఇక్కడ విన్ అయిపోయాను నేను.
అక్కడే విన్ అయిపోయాం.
என்னோட ఫస్ట్ చెప్పినా తెలియమా, సూర్యుడి కన్నా ముందు నేను లేస్తా, నెక్స్ట్ ప్రపంచం అందరికన్నా ముందు నేను పడుకుంటా. Early to bed, early to rise. నిద్ర శక్తిని మించిన శక్తి లేదు సార్. నిద్రే భోజనం చేయకపోయినా పర్లేదు, నిద్ర లేకపోతే అయిపోయింది, బండి పనిచేయదు. తృప్తి అయిపోయారు అనుకోండి,
25 మంది అన్నారు, తెచ్చేయమంటారా ఫుడ్ అని అడుగుతున్నారు.
గ్యాస్ కంపెనీ కాడ
సక్సెస్ సార్. అసలు ఆ సక్సెస్ అనేది ఎలా ఉంటుందంటే,
అదొకటండి. తర్వాత రామకృష్ణ మఠం ముస్లిమ్స్ పైన కింద
ఫోన్ చేస్తా అంటారండి.
జపాన్లో రజనీకాంత్ గుడి కట్టినట్టు ఉంటుంది.
అంటారు కదా,
జపాన్ ఏంటి, ఆయన గుడి కట్టడం ఏంటి, ఎక్కడన్నా పొంతన ఉందా?
అదొకటి కూడా ఉందండి.
సబ్జెక్ట్ చూడండి. మరి ఈయన ఒక భారతీయుడు, ఒక ఏషియన్.
తర్వాత వెంకటేశ్వర యాత్రాలయంలో
ఈయన జపాన్ వాళ్ళ కథ వేరు, అన్ని మొహాలు ఒకేలా కనపడతాయి.
వచ్చేస్తున్నాంలేండి. బాబు గారు అనుకుంటున్నారు కదా,
ఈ మొహం ఎలా కనపడింది వాళ్ళకి ఆలోచించండి.
మిమ్మల్ని అలాంటి రమ్మంటారని అడుగుతున్నారు.
అంటే అద్భుతాలకి
బాబు
బస్తాలు కదా ప్రకాశం అంటే
రీజన్ ఉండదండి,
ఇంకా అలా అయిపోయాక చెప్తారంటారు.
కారణాలు ఉండవు. ఎందుకంటే వాళ్ళ కారణ జన్మలు కాబట్టి.
అన్నా క్యాంటీన్
మీరు డబ్బులు
దేవుడు సెలెక్ట్ చేసుకుంటాడు.
కారణ జన్మలు అండి,
అన్నా క్యాంటీన్ ఒకటి
వచ్చినా కూర్చుని పాప ఇంకేముందండి, ఇంకా వాళ్ళు వెళ్ళిపోతారు.
అందరూ కారణ జన్మలు అని తెలుసుకోవాలి అంతే.
వాళ్ళు వెళ్ళిపోయాక మేము మన సపరేట్ గురించి మనం
కారణ జన్మ సపరేట్గా లేదు.
వారాల
ఎందుకంటే
మాట్లాడుకుంటే సరిపోతుంది. మనం
5 2 లీటర్లను 5 లీటర్లు
నా జీవితానికి కారణం ఏంటి, నేను ఎందుకు వచ్చాను, నేను బీటెక్ చేసా, ఎంటెక్ చేసా, నేను సీఈఓ చేసా.
ఏమన్నా వాళ్ళు వస్తారు, వెళ్ళిపోతారు. నేను మనం కూడా చేయలేము. మళ్ళీ వెళ్ళొచ్చు.
జీవితంలో సక్సెస్ అంటే రెండే సార్, ఏది తిన్నా అరగాలి, ఎప్పుడు పడుకున్నా నిద్ర పట్టాలి. అంతకన్నా సక్సెస్ ఏం లేదు.
ఇంకేమైనా చెప్పడానికి ఏమంటే చెప్తానంటారు.
The biggest formula in your life, what you eat, it should be digest. When you sleep, you need to be get sound sleep.
ఇది ఆ పాట బాగుందండి.
అంతకనే ఏం లేదు సార్. అప్పుడు మీ ఫేస్ హీరోలా కనపడుతుంది. హీరో అంటే ఏంటి చెప్పండి? హీరో అంటే మన సినిమాలో హీరోని ఎందుకు మనం చేస్తామంటే, ఈయన అన్నిట్లో పరిపూర్ణుడు, కథానాయకుడు, కథకే నాయకుడు ఆయన.
బాగుంటుందండి.
నాయకుడు నాయకుడు.
కాబట్టి హీరోకు వాల్యూ ఉంది సినిమాలో. ఇవాళ టకటక చెప్పమంటే ప్రొడ్యూసర్ పేర్లు ఎవరు చెప్పరు, డైరెక్టర్ పేర్లు కూడా మర్చిపోతారు, హీరో పేర్లు.
మర్చిపోవడం.
That is what కథానాయకుడు. తెర ముందు అంత వాల్యూ ఉంది సార్, తెర వెనకాల ఎంతమంది కష్టం ఉంది.
కష్టం కష్టం ఉంటేనే అది వస్తుంది బయటికి.
లైట్ మ్యాన్ పేరు ఎవడని చెప్తాడా? చరిత్ర ఉందా లైట్ మ్యాన్ పేరు చెప్పిన చరిత్ర ఎవడు చెప్ప?
నిర్మాత పేరు ఎక్కడో ఒకటి వస్తుంది పైకి.
లైట్ మ్యాన్ లేకపోతే సినిమా రాదు, కానీ ఎవరి పేరు ఉంటుంది.
హీరోలు నా సినిమా నా సినిమా అంటారు హీరోలు.
ఎస్, రాదు.
ఇక్కడ నిర్మాత పేరు రాదు. కాబట్టి పబ్లిక్లో కూడా ఏలే 20 ఫస్టే కదా పబ్లిసిటీ.
ఎస్, ఏంటి సార్ గుర్తింపు ఇవ్వాలి సార్, రికగ్నైజేషన్ ఆడాలి. మనం ప్రతిదీ కూడా ఇప్పుడు భోజనం చేసే హోటల్కి వెళ్తే బాగుంది అని చెప్పాలి వాళ్ళకి,
మరి దేవుడు మన వెనకాల కనిపించరు, నడుపుతారు.
హ్మ్.
అంటారు చెప్పాలి మీరు. బాగుంది సార్, చాలా బాగుంది, మీరు ఫుడ్ బాగా వండారు, అయితే మీరు మీ సార్ మీ విధానం నాకు నచ్చింది, మీ స్నేహం నాకు నచ్చింది అని చెప్పినప్పుడు ఆనందం వేరు.
హ్మ్.
అంతేగాని మీకు మీరే మాకు మేమే అంటే ఎలా చెప్పండి సార్?
ఏదో తిన్నాం.
ఎప్పుడు కూడా ఇలాగే ఉంది ప్రపంచం, ఇలా లేదు
మీరే కదా చేయించారు, ఫోన్
అమర్చరం అందులో హీరో అవుతాడు,
అంతే.
తెచ్చేస్తామని కావాల్సింది.
ఒక ముఖ్యమంత్రి అవుతాడు, రాష్ట్రం అంతా పేరు గుర్తింపు, మరి ఎంతమంది మనిషి అవుతాడు.
ఎస్, ఏదైనా అవ్వచ్చు సార్, ఏదైనా అవ్వచ్చు.
అది
ఫస్ట్ మీ సంకల్పం, మీరు ఎంచుకున్న దారి, మీకున్న నీతి, మీకున్న నియమం ఖచ్చితంగా తీసుకెళ్తారు.
అది
ఇప్పుడు చాలామంది అంటారు, ఇప్పుడు మరి ఇంత వయసు వచ్చింది సీఎం, సంబంధం లేదు. మీలో అంత బలమైన కోరుకుంటే
రాసి పెట్టిన అదేనండి, రాసి పెట్టిన
హ్మ్.
ప్రపంచం తీసుకొచ్చేస్తుంది.
అంతే.
ఎస్, మోదీ గారు చాలామంది టీ అమ్ముకునేవాడు CM, no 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 no, ఆయన ఒకప్పుడు టీ అమ్ముకున్నాడు అంతే. టీ అమ్ముకున్నవాడు ప్రధానమంత్రి కాలేదు, ఒకప్పుడు ఆయన టీ అమ్మాడు అంతే.
అంతే ఒకప్పుడు. హ్మ్. అంతే.
Lots sir. ఎంతమంది నటులు ఉన్నారు కదా, నట సౌరభౌముడు మించిన నటుడు ఉన్నాడా?
అవును.
కృష్ణుడు అంటే ఎన్టీఆర్ రామారావు గారిని చూసాం, ఆయన మించిన నటుడు ఉన్నాడా సార్? ఆయన కూడా గతించేసి. మరి ఇంకేంటి, ఇంక దేనికి పోకలాట?
ఏముండదండి.
ఇవాళ యూట్యూబ్ సినిమా ఇక్కడ ఏంటంటే సార్, వచ్చినప్పుడు ఏం తేలేదు, పోయేటప్పుడు ఏం పట్టుకో, అది వాస్తవం. కానీ మనం నమ్ముకున్న వాళ్ళకి ఏదైనా వదిలేసిపోవాలి.
అవును.
That is very important. మా తాతగారు ఇంత ఆస్తి ఇచ్చారు, ఆ ఆస్తి ఉంటే కొట్టే సమస్యలేగా, మనం తీసుకోవచ్చుగా,
అవును.
అవును.
ఆస్తి లేకాక పాటలు. Am I right?
100%.
అలాగా మనం మన జనరేషన్కి ఇవ్వాలి సార్. ఎందుకంటే మన నుంచి వచ్చిన అంశ, ఆ వంశాంకృతం అంటాం కదా, వాళ్ళకి ఇచ్చిపోవాలి. వాడు ధన్యుడు సుమతి, అంతే కదా.
హ్మ్. పోర్లో
ఉండిపోతే భూమి పోయొద్దండి మరి. మనం ఉండిపోతే భూమి పోయొద్దండి కదా, భూమి వెళ్తే జరిగిపోతుంది, అలా
మనం ఉండమంటలేదండి. మనం ఉండమంటలేదండి.
మనం ఉండం కాదు, మీకు అర్థం కాదు.
కాలచక్రం నడుస్తూ ఉండాలి.
మనం ఇచ్చిపోవాలి,
ఇచ్చి పోవాలంటారు.
ఇచ్చిపోవాలి ఆస్తి పాస్తులు
హ్మ్. ఏదో
ఖచ్చితంగా ఇవ్వాలి, ఆస్తి పాత్ర ఖచ్చితంగా ఇవ్వాలి.
వారసులు వారసులు.
ఎస్, మన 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 ధర్మం సార్ అది.
అవునండి, మన ధర్మం
మీరు మీ పిల్లలకి, వారు వారి పిల్లలకి జనరేషన్ ఇది. రేపు పడుకున్నప్పుడు మా ఓడు ఏం లేదురా బాబు, ఆడు ఉంటే మా ఆడు చేసిన కర్మేరా అంటారు,
నేను అనుభవిస్తాను.
అంటారు కదా.
ఖచ్చితంగా అంటారు కదా.
అవును,
ఈడు ఏ వచ్చినా ఎవరిది ఆడే రాసుకోవాలి. ఒకళ్ళు మనం సార్ ఒకళ్ళు నిందించడం కానీ బ్లేమ్ చేయడం కానీ ఈజీ. ఇది అందరూ పర్ఫెక్ట్గా ఉంటే single take, junior NTR single టేకే
ఆ! అదే రేపెల్లుండి అంతేలెండి. అంతేగా.
అంతే అండి,
ఇంప్లిమెంట్ అవ్వలేదండి.
కదండి, ఎంత పర్ఫెక్ట్గా ఉంటాడు ఆయన యాక్టింగ్లో, సింగిల్ టేక్లో అయిపోద్ది యాక్షన్.
బేగ అయిపోతుంది.
అలా ముందుగా పని అవుతుంది.
ఎందుకంటే ఆయనకు అర్థమైపోయింది ప్రపంచం. ఎందుకంటే ఆ ఎక్స్ప్రెషను, ఆ టేకు, ఆ ఎమోషను, ఆ క్లైమేట్, ఆ మొత్తం కరెక్ట్గా కుదిరేస్తాయి. మనం డిలే చేస్తే అన్నీ డిలే.
ఒకసారి రెండు సార్లు మునుగుతాడు నేను ఈత రాక, ఇంకోసారి ఆటోమేటిక్గా వచ్చేది అయిపోతుంది.
ఎస్, రెడీగా ఉండాలి. నేను రెడీగా ఉన్నాను ఈతకి, దాని వాటర్కి సిగ్నల్ ఇవ్వాలి మనం.
అవును, ఎంత లోతు ఏం చేస్తాడు, లోతు ఏం చేస్తాడు, ఎన్ని సినిమాలు తీసినా తీసిపోతాడు మీరు guarantee.
I'm ready. Yes, ప్రేక్షక దేవుళ్ళు అంట.
మనం లేము ఇవాళ అని అక్కడ అందరి ముందు పబ్లిక్ ముందు కారు ఆపి దిగి విష్ చేయమని పంపించారండి ఆయన.
అవును అవును. మరి అందుకే ఆయన పూజ్యం పడ్డాడు, ఆయన పూజ్యం పడ్డాడు ప్రపంచం అంతా.
రజనీకాంత్ అందుకని అదే
ఈయన మామూలు యాక్టరే, ఈయన యాక్టర్ మాత్రమే, ఆయన దేవుడయ్యాడు.
అది దేవుళ్ళే కదండి.
అదా వ్యత్యాసం.
మానవ సేవే మా దేశ కోసం.
తెలుగు జాతికే గుర్తింపు తెచ్చారండి మహానుభావులు.
ரஜினிகாந்த் அப்படியே அப்படியே சொல்லிட்டாரு, இவங்கெல்லாம் எல்லாம் நம்ம எங்கே இருக்கோம்,
తెలుగు జాతికే గుర్తింపు వచ్చింది కదండి.
ఎస్
நம்ம கூட அங்கே பக்கத்துலலாம் நின்று இருப்போம், முதல்ல அந்த வண்டியை நிறுத்து, முதல்ல அங்கே போய் பாரு அப்படின்னு.
ఎస్ ఎస్ సార్, మన పని మనం కరెక్ట్గా చేసుకుంటే మందులు వేసుకోవసరం లేదు.
ఇదిలో భాగ్యరాజన్ ఒక సినిమా
అవును.
భాగ్యరాజు
తమిళనాడు
பாக்யராஜ்.
టోపీ పెడతారు,
பாக்யராஜ்.
వారు శివాజీ గణేశన్ వచ్చి పిక్చర్ తీశారు. పిక్చర్ తీసేప్పుడు.
లెన్స్ అయిపోతుంది. మీకు అర్థమైందా? ఇంకా 6 రోజులు ఉన్నాయి, ఇంకో 3 రోజులు, 3 రోజులు ఉన్నాయి కదా మెడిటేషన్.
మెడిటేషన్ అంటే ఏంటి తెలుసు కదా, మొత్తం ఏమి లేకుండా 3 6 6 3 రోజులు ఉంది. ఈ 6 రోజులు చేసింది ఆ 3 రోజులు మీకు అర్థమైపోతుంది, యాక్టివిటీ వచ్చేస్తుంది. అలా 9 రోజులు మీరు అలా ఉండగలిగితే లైఫ్ బాగుంటుంది.
3 రోజులు వాటర్ అండి.
3 రోజులు వాటర్ తీసుకోవాలి, అన్నం ఏం తీసుకోకూడదు.
అవును.
3 రోజులు మెడిటేషన్ చేయాలి.
మెడికల్
మెడిటేషన్ అంటే ధ్యానం చేయాలి.
ధ్యానం ధ్యానం.
అంటే డైలీ వర్క్ మామూలే, ఎక్కువ సైలెంట్ కూర్చోవాలి, సైలెంట్గా ఉండాలి.
మామూలుగా మీ బాడీ పని చేయట్లేదు.
జప టైప్ అవును.
అవును. ఇప్పుడు ఏమైంది?
సార్ నేను అంటే మధ్యాహ్నం కొంచెం రైస్ తింటే మళ్ళీ రేపు మధ్యాహ్నం వరకు అడిగేవాడిని కాదండి అన్నాను.
ఓకే, అవునా?
అలాగ ఒక 5-6 సంవత్సరాలు మెయింటైన్ చేశాను.
Very good.
నీరసం కూడా వచ్చేది కాదు. రియాజ్లో ఆ పదహారు చేశాను, చేశాను, చాలా గట్టిగా చేశాను.
ఎస్, వండర్ఫుల్.
తర్వాత కరాటా కూడా బ్లాక్ బెల్ట్ వరకు చేశాను.
బ్లాక్ బెల్ట్ వర్క్ చేశారు, వెరీ గుడ్,
అంటే నేను కొంచెం డ్రెస్ అవ్వడానికి కారణం ఫిజినెస్ అండి, అంతే.
వండర్ఫుల్.
లేదంటే చాలా అద్భుతంగా ఉందని అంటారు అందరూ.
మీరు ఫిజికల్గా బాగున్నారు, కానీ అపీరియన్స్గా కొంచెం మీలో ఆ డిసపీరియన్స్ కనపడుతుంది.
ఇదిగోండి అస్తమానం ఫోన్ చేసి
అది ఇప్పుడు ఈయన మొహం ఉంది, ఏ ఇబ్బంది లేదు ఖచ్చితంగా.
చాలా సార్.
అలాగే అండి, అలాగే అండి, రండి రండి రండి. అయ్యయ్యో, జై Gurudatta. All the very best. Success success అంతే, గేమ్లో సాధించేసినట్టు.
అందరికీ నమస్కారం. నా పేరు ఆనంద్ సాగర్, సినిమా డైరెక్టర్ని. మేము ఈరోజు రాజమహేంద్రవరంలో క్వారీ సెంటర్లో వేంచేసి ఉన్నటువంటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి దేవస్థానంలో మా సినిమాకు సంబంధించినటువంటి స్క్రిప్ట్ పూజా కార్యక్రమం నిర్వహించుకున్నాము. మాకు నిజంగా కూడా చాలా ఆనందదాయకమైనటువంటి రోజు. ఇదే రోజున మా అదృష్టం ఏంటి అని అంటే చాలా గొప్పవారైనటువంటి శ్రీ కృష్ణబాబు మహారాజు గారిని దర్శించుకోగలిగాం, గురువుగారు. అదేవిధంగా మరి జనార్దన్ గారు, గురువుగారు రండి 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 రండి. మా టీం అందరినీ ఒక్క నిమిషం పరిచయం చేస్తాను. బాబు గారు మా ప్రొడ్యూసర్, అదేవిధంగా త్రిమూర్తులు గారు మా ప్రొడ్యూసర్, శ్రీనుబాబు మా హీరో, అదేవిధంగా మరి వీరు రెడ్డి గారు డిస్ట్రిబ్యూటర్, ఫైనాన్షియర్ సుబ్బారెడ్డి గారు, తను మా కో డైరెక్టర్ శివరామకృష్ణ అండ్ మా మేనేజర్ గారు స్వామి గారు. మేమందరం కలిసి సంక్రాంతి పండగ వెళ్ళిన తర్వాత ఈ సినిమాని సెట్స్ మీద తీసుకెళ్ళి మరి షూటింగ్ నిర్వహించాలని చెప్పేసి అనుకుంటున్నాము. దీనికి మా గురుగారి ఆశీర్వాదం కోసం వారిని దర్శించడం జరిగింది. గురుగారు, మీ ఒక్క నిమిషం మీ ఆశీర్వచనం పలకాలని మా
తప్పుకో.
అందరికీ నమస్కారం. ఇలాంటి ఒక మంచి వేదిక ఆనంద్ సాగర్ గారి ఆధ్వర్యంలో, మన బాబు గారి నిర్మాణంలో ఒక అద్భుతమైన సినిమా అనేది తీయబడుతుంది. వాళ్ళు ఈ క్రూ మెంబర్స్ అందరూ కూడా ఈ సినిమాలో వాళ్ళు సంబంధించి అందరూ కూడా 100కి 100% ఇచ్చి ఈ సినిమా చాలా చాలా హై రేంజ్లో వెళ్ళాలని, రాష్ట్ర రాష్ట్రాలు దాటి వాళ్ళు ఎలా అయితే ఈ సినిమా తీసే ముందు భావించుకున్నారో వాళ్ళ భావన 100కి 100% రావాలి అని కోరుకుంటూ అందరికీ ఆల్ the best.
Thank you. మా నిర్మాత శ్రీ బాబు గారు ఒక నిమిషం మాట్లాడతారు.
బాబు గారు.
వాళ్ళ లక్ష్మీ నరసింహస్వామి టెంపుల్లో మా స్క్రిప్ట్ పూజా కార్యక్రమం జరిగింది. నెక్స్ట్ షెడ్యూల్ నుంచి మనం పూజ స్టార్ట్ చేద్దాం, సినిమా స్టార్ట్ చేసేద్దామని. నేను ఈ లొకేషన్స్ కూడా చూసాం ఆల్రెడీ, యానం, రాజమండ్రి పరిసర ప్రాంతాలు అన్నింటిలోనూ. ఇంకా త్వరగా మీ అందరి బ్లెస్సింగ్స్ తోటి మాకు మంచి ఆశీర్వచనం కావాలి. మా గురువు గారు ఇద్దరు కూడా ఆశీర్వచనం మాకు బాగా ఉండాలి అని మేము ఆశీర్వదిస్తున్నాం.
అలాగే శ్రీ త్రిమూర్తులు గారు, మా ప్రొడ్యూసర్ గారు, మీరు కూడా ఒక నిమిషం మాట్లాడండి sir.
మేమంతా కష్టపడి ప్రతి ఒక్కరూ ఏ స్వార్థం లేకుండా చాలా సంతోషంగా ఇది అభివృద్ధి అవ్వాలని కోరుకుంటున్నామండి.
Thank you one and all.
అది గారు రండి.
మీరు ఇంకెవరు మాట్లాడతారు? రెడ్డి గారు మాట్లాడతారా? ఒక్క
ప్రొడ్యూసర్గా శ్రీ మధు గారు, రియల్ ఎస్టేట్ బిజినెస్ మ్యాన్, రాజమండ్రి, వారిని కూడా ఒక నిమిషం మాట్లాడవలసిందిగా కోరుతున్నాను. మాట్లాడు.
ఈ ప్రొడక్షన్ నెంబర్ 1లోని డైరెక్టర్ మన ఆనంద్ సాగర్ గారు ఎప్పటి నుంచో మా పరిచయం. ఆయన మంచి ఉద్దేశంతో మంచి సినిమా తీయాలని కొద్దిగా గ్యాప్ తీసుకుని మంచి సినిమా చేస్తున్నారు ఇప్పుడు. అలాగే మా ఫ్రెండ్ బాబు గారు కూడా గతంలో చేస్తున్న సినిమాలు, మంచి ఎక్స్పీరియన్స్ ఉన్న వ్యక్తులు. ఆ విధంగా ఈ యొక్క కొత్త ప్రొడక్షన్లో కొత్త సబ్జెక్ట్ ఇవ్వాలని మంచి ఆలోచనతోటి మంచి కాన్సెప్ట్తో ముందుకు వస్తున్నారు. ఇది అందరికీ అనుకూలంగా అదే అర్థమయ్యే విధంగా ఇప్పుడు నేటివిటీ తగ్గట్టుగా ఇప్పుడున్న సమాజానికి ఉద్దేశించి తీసిన సబ్జెక్ట్ ఇది. ఇది మీ అందరూ నచ్చుతుందని ఆశిస్తున్నాం. నమస్కారం.
అందరికీ ధన్యవాదాలు. Thank you all.
జై గురుదేవ్. మీరు ఖచ్చితంగా విజయం సాధిస్తారు, అందులో డౌటే లేదు. మా వంతు ఏ సాయం ఉన్నా ఎనీ టైం
మేము మధ్య మధ్యలో వచ్చి మీ దర్శనం చేసుకుంటాం. దానికి ముందు అంటే షూటింగ్ ఓపెనింగ్కి మీకు ప్రత్యేకంగా మేము ఆహ్వానం పలుకుతాం.
ఖచ్చితంగా
మీరు వచ్చి అక్కడ కూడా ఆశీర్వదించాలి.
ఖచ్చితంగా మీ ఇద్దరు సూర్యచంద్రులాగా మీ సపోర్ట్.
అయ్యో ఇద్దరునండి, వారి దగ్గరికి వెళ్ళి వారిని తీసుకొని మీ దగ్గరికి వస్తాం.
స్వామి, వన్ సెకండ్.
ఎస్.
అది.